Hi friends, welcome to my channel Kirrak Kaka. అయితే ఈ బిగ్ బాస్ షో ఎంత వరస్ట్ షో అనేది నేను చెప్తా ఫ్రెండ్స్. ఎందుకంటే దీనిలో ఎంతో ప్రేమలు, ఎంతో అనురాగాలు ఏమో ఉన్నట్టు చూపిస్తారు కదా. ఈ పల్లవి ప్రశాంత్ అరెస్ట్ అయిన తర్వాత మరి వీళ్ళంతా ఏరి? ఎందుకంటే బిగ్ బాస్ అంటే పల్లవి ప్రశాంత్ అరెస్ట్ అయిన తర్వాత ఏమవుతుందంటే ఎవరు రాలే పల్లవి ప్రశాంత్ కాడికి. కానీ మనకు బిగ్ బాస్లో ఎంతో ప్రేమలు, ఎన్నో మస్తుగా మనం చూడని ప్రేమలు చూపిస్తారు వీళ్ళు. కానీ అక్కడ స్టేషన్ కాడికి ఎవ్వరు రాలే. ఈ హోస్టింగ్ చేసిన నాగార్జున కూడా ఏం లేదు ఆడ. అసలు ఏం నేర్చుకోవాలి బిగ్ బాస్ నుంచి? ఆ బిగ్ బాస్ షోనే బ్యాన్ చేయాలి ఫ్రెండ్స్. వాస్తవానికి ఇప్పుడు మనకు కనబడతలేదా రియాలిటీ షో? రియాలిటీ షో అంటే రియల్గా ఎవడొచ్చి నిలుస్తున్నాడా? ఒక బోలే తప్పితే ఆడ ఎవ్వలేడు. ఆడ ఎవ్వరు మాట్లాడలే, ఎవ్వడు. ఇప్పుడు ఇప్పుడు ఎన్నో ఉండి వీడియోలు పెడతారు తప్పితే ఆ తేజ అనే పిల్లగాడు వచ్చిండు నిన్న. కానీ ఎవ్వరు రియాలిటీ అనేది లేదు ఫ్రెండ్స్ ఆడ. మీకు అర్థమవుతుందా అర్థమవుతుందా? బిగ్ బాస్ షో అనేది వరస్ట్ షో. దానిలో ఆడే గేములు చెత్త గేములు, మొత్తం వరస్ట్ అంటే వరస్ట్. అది బిగ్ బాస్ షోను బ్యాన్ చేసేయడానికి అజయ్ ఇది. ఈ పోలీసులు ఉన్నారు మరి, ఇది మొత్తం false case, false case, false case అంటారు లాయర్లు. ఫాల్స్ ఇట్లా చేస్తే మరి కామన్ మ్యాన్కు ఏం సెక్యూరిటీ ఇచ్చినట్టు? కామన్ మ్యాన్కి వీళ్ళు ఏం అది చేసినట్టుగా? అసలు తప్పు జరిగింది ఏంది? అక్కడ వచ్చిన క్రౌడ్లో ఎవడో బస్సు అద్దాలు వాళ్ళ కొట్టిండు. ఆ టైంకు మరి పల్లవి ప్రశాంత్ ఆడ లేడు. లేనప్పుడు పల్లవి ప్రశాంత్ ఎందుకు అరెస్ట్ చేసిర్రు? పల్లవి ప్రశాంత్ ఆ సంఘటన ఉండి అది చేసినప్పుడు పల్లవి ప్రశాంత్ దానికి బాధ్యుడు. దీనికి బాధ్యుడు ఎవరు అసలు? అక్కడ కరెక్ట్గా అరేంజ్మెంట్ చేసుకోకుండా ఏమంటారు, ఇట్లాంటి క్రౌడ్ ఉన్నప్పుడు పోలీసుల వైఫల్యం ఉన్నదని కూడా చెప్పచ్చు. ఇంకోటి, వీళ్ళు మాటి మేనేజ్మెంట్కి ఇంటిమేషన్ ఇవ్వాలి, లేకపోతే బిగ్ బాస్ ఆ షో వ్యవస్థాపకులు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వాలి. ఇంటిమేషన్ ఇస్తే అసలు ఆ ఫ్రంట్ గేటే ఓపెన్ కాకపోతుండే. క్రౌడ్ మొత్తం వెళ్ళిన తర్వాత బిగ్ బాస్ నుంచి ఆ అన్నపూర్ణ స్టూడియో నుంచి పల్లవి ప్రశాంత్ బయటకు వస్తుండే. మొత్తం ఒక కామన్ మ్యాన్నే ఇరికిస్తున్నారు తప్పితే ఇక్కడ అదే ఇదే సంఘటన ఏదో రాజకీయ నాయకుల మీటింగ్లప్పుడు అట్లా అక్కడ కూడా ధ్వంసం అవుతాయి. వాళ్ళకేముండదు మళ్ళీ. కామన్ మ్యాన్ అల్కా ఉన్నాడు. ఈ పోలీసులు అసలు సెక్యూరిటీ ఇవ్వాల్సిందే వాళ్ళు. పోలీసులు మద్దతు అంటే వాళ్ళ మద్దతు ఇవ్వాల్సిందే వాళ్ళు, కామన్ మ్యాన్ కదా. ఏం చేస్తారు అసలు? ఏం జరుగుతుంది? ఆ కేసులు అసలు ఫాల్స్ కేసులు అట. ఆ టైంకు పల్లవి ప్రశాంత్ లేడు అని లాయర్లు చెప్తారు. వాస్తవానికి లేడు పల్లవి ప్రశాంత్. ఎందుకు ఇరికేయాలనుకున్నారు? ఏమైనా డ్రామా నడుస్తుందా దీని మీద? మా టీవీ డ్రామా చేస్తుందా, లేకపోతే బిగ్ బాస్ షో డ్రామా చేస్తుందా? ఒక అమాయకుని పట్టుకొని ఆట ఆడుకుంటారు.
ఎంత ఘోరంగా అంటే అంత. బిగ్ బాస్ షో అనేది రియాలిటీ షో కాదు ఫ్రెండ్స్. ఇది రియల్గా ఎవడేం బీక్తాడో మనం చూస్తున్నాం కదా, రియాలిటీ షో కాదు. ఎందుకంటే ఇంత పల్లవి ప్రశాంత్ ఇట్లా ఉన్నప్పుడు అక్కడ ఉన్న ప్రేమలను చూస్తే ఇప్పుడు స్టేషన్ చుట్టూ తిరగాలి వీళ్ళంతా, ఎవడు వచ్చిండు ఎవడు తిరుగుతాడు, ఒక బోలే తప్పితే. చూతియా షో ఇది, పెద్ద చూతియా షో ఇది. బిగ్ బాస్ షోని బ్యాన్ చేయాలి నిజం ఫ్రెండ్స్. బిగ్ బాస్ షోని బ్యాన్ చేసి పడేయాలి. అంత చూతియా షో అంటే అంత చూతియా షో. ఏమంటే మనీ కోసమే ఆడ. ఓ ఎంతో మన సినిమాలు చూస్తలే, మన సినిమాలల్లో ప్రేమలు అనురాగాలు అవన్నీ ఫేకే కదా, ఇది కూడా అట్లనే మొత్తం స్క్రిప్టెడ్ ఫ్రెండ్స్. అది బిగ్ బాస్లో జరిగేదంతా స్క్రిప్టెడే ఏమో అనుకుంటారు కానీ అక్కడ నాగార్జునకు హోస్టింగ్ చేసినప్పుడు కూడా నాగార్జున ఒక రోజు కూడా బిగ్ బాస్ చూసి ఉన్నాడు. కానీ అక్కడికి వచ్చే వరకు మొత్తం వాళ్ళు అక్కడ డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఉంటుంది కదా, వాళ్ళు చెప్పింది చేస్తాడు, ఆ క్వశ్చన్నే అడుగుతాడు, వాళ్ళు అదే మాట్లాడతారు, దాన్నే ఎడిటింగ్ చేస్తారు, మనకు పడేస్తారు. అదే జరిగేది అక్కడ. బిగ్ బాస్ షోని బ్యాన్ చేసేదానికి చేయరు ఫ్రెండ్స్, అంతేగా నేను చెప్పేది. ఈ మొత్తం చెత్త చెత్త షో అంటే చెత్త, పెద్ద చెత్త షో. ఎందుకంటే పోయి ఇప్పుడు ఏమున్నది ఆడ నేర్చుకోవడానికి? బొచ్చు కనబడతలేదా కళ్ళ ముంగట? ఇప్పుడు ఒక పల్లవి ప్రశాంత్ అరెస్ట్ అయ్యిండు, ఎవడు వస్తాడు అసలు ఆడికి? అయిదా మనం నేర్చుకునేది? రియాలిటీ షోలో ఏం నేర్చుకుంటాం మనం? పల్లవి ప్రశాంత్ ఒంటరి అయిపోయిండు అంతే. ఇక్కడ ఎవరు రాడు. అక్కడనే ఓ ఎక్కలేని ప్రేమలు, ఎక్కలేని మాటలు, ఎక్కలేని మొత్తం మనం ఇక బిగ్ బాస్ అనే చూడాలి. ఇక బొచ్చుల షోల మనకు లేవు, మనకు గుండెకాయ లేదు, మనకు మాటలు రావు, మనకు ఏం తెలియదు. ఈ బిగ్ బాస్ షోలో చూసి మనం అది కావాలి బొచ్చుల బిగ్ బాస్ షోల. ఈ అమ్మ చెత్త కొడుకులు చెత్త షోలు పెట్టి అంత పబ్లిక్ నాగం చేస్తారు. ఈ షోను ఎంత తొందరగా బ్యాన్ చేస్తే అంత మంచిగా రిలాక్స్ అవుతారు పబ్లిక్. ఎందుకంటే నైట్ 9:30కు వస్తుంది. మళ్ళీ విలేజ్లలో ఏ టైంకి వండుకుంటారు? 9 గంటల వరకే, 9:30 లోపే, 9 లోపే వంటారు తిని. 9:30కు వీడు షో చేస్తారు. అంటే ఈ షో కోసం వాళ్ళు విలేజ్లలో కూడా లేచి కూర్చొని చూడాలి షోను. ఏమన్నా హైదరాబాద్ అనుకుంటున్నారా రాబాయ్? విలేజ్లలో పనులకు పోయేస్తారు, హార్డ్ వర్క్, మట్టి పనులు, పొలం పనులు చేస్తారు. ఎవర్రా ఈ ఐడియా ఇచ్చింది షో? పెద్ద దీన్ని బ్రోకర్ షో అని కూడా అనొచ్చు, బిగ్ బాస్ బ్రోకర్ షో. ఎందుకంటే ఇందులోకి పోయే కంటెస్ట్ ఉంటారు కదా, మొత్తం ఆ రేంజ్లో కొట్లాటలు, ఆ రేంజ్లో మొత్తం మాటలు, ఆ రేంజ్లో మొత్తం అరుచుకున్నాడు. చూసిరు కదా మీరు షోలో. ఈ షో బాగా ఎట్లా వస్తుంది?
బిగ్ బాస్ షోను బ్యాన్ చేయాలి ఫ్రెండ్స్. నేను ఒక్కటే చెప్తాను, బిగ్ బాస్ షోను బ్యాన్ చేస్తేనే కరెక్ట్. అప్పుడే చాలామందికి విముక్తి. ఎందుకంటే దీంతో పబ్లిక్ చాలా ఎఫెక్టెడ్ అవుతారు. పబ్లిక్ కూడా తెలియకుండానే దీంతో చాలా లాస్ జరుగుతుంది. అది అర్థమవుతలేదు పబ్లిక్కి. ఇది ఎప్పుడో బిగ్ బాస్ 6 ఉన్నప్పుడే అందరికీ బోరు కొట్టింది. అప్పుడు రేటింగ్ తక్కువ వచ్చింది బిగ్ బాస్ 6కు. ఇప్పుడు మన పల్లవి ప్రశాంత్ చేయబట్టి రేటింగ్ పెరిగింది. ప్రతి ఒక్కరు చూస్తాడు పల్లవి ప్రశాంత్ రైతు బిడ్డ అనేసరికి. మన పల్లవి ప్రశాంత్తోనే ఇది పెరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు పల్లవి ప్రశాంత్తోనే ఇది రన్ అయింది. అట్లాంటిది పల్లవి ప్రశాంత్లోనే బొక్కలేసారు. ఇప్పుడు అట్లాంటిది పల్లవి ప్రశాంత్ దగ్గరికి ఎవడు వస్తలేడు. ఈ చెత్త షోను తీసేయరు. ఇప్పుడు ఒక పల్లవి ప్రశాంతే ఆగమైండు, నెక్స్ట్ మరి ఇంకోడు ఆగమవుతాడు. కామన్ మ్యాన్కు సెక్యూరిటీ లేదు, కామన్ మ్యాన్కి అది చేస్తలేరు అని మనకు ఇక్కడ క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఇక్కడ బిగ్ బాస్ షో బ్యాన్ చేస్తేనే కరెక్ట్ ఫ్రెండ్స్, నాకు అనిపిస్తుంది అది. అంత స్క్రిప్టెడ్ షో ఫ్రెండ్స్, అది మొత్తం స్క్రిప్టెడే. బొచ్చు దాని నుంచి నేర్చుకునేది ఏం లేదు పబ్లిక్, మొత్తం స్క్రిప్టెడే అది, A to Z స్క్రిప్టెడే. వీళ్ళు లోపలికి పోయి బయటకు వచ్చేదాకా వీళ్ళు ఇష్టం ఉన్నట్టు వీళ్ళు ఉండరు. ఆడ ఏమంటారు రియాలిటీ షో కానీ వీళ్ళు ఇష్టం ఉన్నట్టు ఉంటారు వీళ్ళు అంటారు, కానీ అక్కడ బొంగు ఏం లేదు. మీరు దండం పెట్టి గులాంగిరి మాటలు మాట్లాడతారు చూసినావా ఈ కంటెస్టెంట్స్లు, అదా నేర్చుకోవాల్సింది పబ్లిక్. దండం పెట్టి బాబుగారు బాబుగారు ఇదా నేర్చుకోవాల్సింది పబ్లిక్. బొచ్చుల షో పీక్ పడేయాలి. ఏమంటే రియాలిటీ షో రియాలిటీ షో అంటారు కానీ రియాలిటీ షో కాదు అది, పబ్లిక్ తలకాయ తినే షో. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా బాయ్ బాయ్. నాకు జ్వరం వచ్చింది, సర్దయింది ఫుల్గా. కాకపోతే ఈ పల్లవి ప్రశాంత్ పిల్లగానికి అట్లా అయినందుకు పబ్లిక్ ఎంతో కొంత ఏదో విషయం నిజం తెలవాలని చెప్పేసి ఈ వీడియో చేసిన ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి కొత్త వచ్చేటోళ్ళు. బాయ్.